అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనము అరిసెలు చేసుకుందామండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే అరిసెలండి. చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగా వచ్చాయండి. ఇవైతే రేషన్ బియ్యంతో చేశానండి. ఎంత అంటే అంత బాగున్నాయండి, చాలా బాగా వచ్చాయి. ముందుగా ఇక్కడ 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ మీరు రేషన్ బియ్యం కానీ సన్న బియ్యం కానీ ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. నాకైతే రేషన్ బియ్యంతోనే చాలా బాగా వచ్చినట్టు అనిపించినాయండి అరిసెలు అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. 2-3 సార్లు బాగా కడిగేసుకొని 6 నుంచి 8 గంటలైతే తప్పనిసరిగా నానబెట్టాలండి. మనం రాత్రి నానబెట్టేసుకుంటే ఉదయమే మళ్ళీ నీళ్ళన్నీ వంపేసి చక్కగా మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఒక జాలీలో వేసుకొని నీళ్లు పోయిన తర్వాత ఒక బట్ట వేసుకొని దాని మీద చక్కగా ఆరబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఇలా ఒక బట్ట మీద వేసుకొని బియ్యాన్ని అయితే ఆరబెట్టుకోవాలి. తడిగా ఉన్నప్పుడైతే ఇది పిండి రాదండి, అందుకని చెప్పి ఆరిపోవాలి. తడి బియ్యంలో ఉన్న పచ్చిదనం ఉంటుంది కదా, అది పోయి చక్కగా మనకు బియ్యం ఉంటాయి. అట్లా అప్పుడైతే మనం పొడి చేసుకుంటే కొద్దిగా తడి కొంచెం ఉండాలన్నమాట. బియ్యం అయితే ఆరిపోయినాయండి. ఇప్పుడు మనం గ్రైండర్ జార్లో వేసుకొని పిండి చేసుకుందామండి. మంచిగా మెత్తగా రావాలండి. పిండిని జల్లించుకోవాలి. పిండి అయిన తర్వాత చూడండి ఎంత బాగా వస్తుంది పిండి, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. పిండిని మనం జల్లించుకోవాలండి. జల్లెడలో వేసుకొని, సన్నది ఉంటుంది కదండి, సన్న జల్లెడ పెట్టుకొని జల్లించుకోవాలి పిండిని. బియ్యం ఆరిన తర్వాత పిండి చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. పిండి అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, మెత్తగా మంచిగా వచ్చిందండి. ఇప్పుడు 1 కేజీ బియ్యం పిండికి ఇది ఒక 900 గ్రాముల బెల్లం అండి. కొంచెం తీసేసి, మీరు 900 గ్రాములు అంటే మొత్తం వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తీసాను. ఒక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ముందుగా తర్వాత మనం తరిగి పెట్టుకున్న బెల్లం అయితే వేసుకోవాలండి. వేసుకొని కరగనివ్వాలి. బెల్లాన్ని కరిగిన తర్వాత ఇలా పాకం వస్తుందండి. కలుపుతూ ఉండాలండి చక్కగా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు పాకం చూసుకోవాలండి వచ్చిందా లేదా అని చెప్పి. మనకి ఉండ పాకం గట్టిగా కాకుండా మంచిగా ఇట్లా కొద్దిగా మెత్తగా మంచిగా రావాలండి. అయితేనే మంచిగా మనకి అరిసెలు కూడా మెత్తగా వస్తాయి అన్నమాట. మంచిగా కొంచెం కూడా గట్టి పడకుండా మెత్తగా రావాలండి అరిసెలు అనేవి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. పాకం వచ్చేసింది కదా, బియ్యం పిండి మనం చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, బియ్యం పిండిని కలుపుకుందాము. బియ్యం పిండి వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
మొత్తం పిండి వేసుకొని చల్లారనివ్వాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె పెట్టుకుందామండి. ఇలా చిన్న సైజు ఉండల్లాగా తీసుకొని నువ్వులు అద్దేసి నూనెలో వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి, హైలో పెట్టుకోవద్దండి. ఇలా వేయగానే కొంచెం ఇలా పైకి వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత మనం మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని, నూనె ఏదైతే ఉంది కదా ఎక్కువ అవుతుందండి, నూనె తీసేసుకోవాలి, ఒత్తేసుకోవాలి. ఎంతో రుచికరమైన అరిసెలు రెడీ అయిపోయినాయండి. ఇలా అన్నీ చేసేసుకోవాలండి. చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా రుచిగా వచ్చినాయండి. చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు అట్లా ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.